గూడూరు పట్టణంలోని శ్రీ భువనేశ్వరి దేవి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో శ్రావణ శుక్రవారం పూజలు ఘనంగా నిర్వహించారు. ముందుగా అమ్మవారికి విశేష అలంకరణలు చేశారు. అనంతరం భక్తులచే కుంకుమార్చన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉభయదాతలుగా కీర్తిశేషులు మారుబోయిన చిరంజీవి గౌడ్ జ్ఞాపకార్థం శ్రీమతి అరుణ గారు, శ్రావణ్ వారి కుటుంబ సభ్యులు వ్యవహరించారు.
నమః. ఓం మణిపురాంతరదాయ నమః. ఓం విష్ణుక్రమితే నమః. ఓం ఆజ్ఞాచక్రాంతరస్థాయ నమః. ఓం రుద్రగ్రంథివిధన్యే నమః. ఓం సహస్రాంబుజరూఢాయ నమః. ఓం సదాసారవిద్రనే నమః. ఓం త్రమూర్తये నమః. ఓం భక్తదాయిన్యే నమః. ఓం భక్తసౌభాగ్యదాయిన్యే నమః. ఓం భక్తిప్రియాయ నమః. ఓం భక్తిగమ్యాయ నమః. చంద్రమానాయ నమః. ఓం శాంతోదర్యే నమః. ఓం శాంతమత్యై నమః. ఓం నిరాధారాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం నిష్కామాయ నమః. ఓం నిరుపప్లవాయ నమః. ఓం నిత్యముక్తాయ నమః. ఓం నిర్వికారాయ నమః. ఓం నిష్పంచాయ నమః. ఓం నిరాశ్రయాయ నమః. ఓం నిత్యశుద్ధాయ నమః. ఓం నిత్యముక్తాయ నమః. ఓం నిరవధ్యై నమః. ఓం నిరన్మః. ఓం మహాచతుస్సత్యకోటియోగనిసమితాయ నమః. ఓం పార్వతీ నమః. ఓం పద్మనయనాయ నమః. ఓం పద్మరాగప్రాయ ఓం విశ్వరూపాయ నమః. ఓం జాగరణ్యే నమః. ఓం సపత్యై నమః. ఓం తైజసాత్మికాయ నమః. ఓం సుప్తాయ నమః. ఓం ప్రాజ్ఞాత్మికాయ నమః. ఓం తుర్యాయ నమః. ఓం సర్వావర్జితాయ నమః. ఓం సృష్టికర్త్యై నమః. ఓం బ్రహ్మరూప ఓం పంచకృత్యపరాయణాయ నమః. ఓం భానుమండలమధ్యస్థాయ నమః. ఓం భైరవ్యై నమః. ఓం భగమాలిన్యే నమః. ఓం పద్మాసనాయ నమః. ఓం భగవత్యై నమః. ఓం పద్మనాభ సహోదర్యై నమః. ఓం ఉన్మేషణ విషోత్పన్నపూర్ణావళ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీ విజయాయ నమః. ఓం ఐం హ్రీం సర్వమంగళాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ జ్వాలామాలిన్యే నమః. ఓం ఐం హ్రీం చిత్రాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ మహానిత్యాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ పరమేశ్వర పరమేశ్వరీ నమః. ఓం ఐం హ్రీం శ్రీ మిత్రేశమాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ శేషమయీ నమః. ఓం ఐం హ్రీం శ్రీ వడ్డీ శ్రీ శ్రీ రత్నదేవమయీ నమః. ఓం ఐం హ్రీం శ్రీ శ్రీరామానందాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ హనుమాసిద్ధ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీ లింగమాసిద్ధ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీ గరిమాసిద్ధ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీ మహిమాసిద్ధ్యై నమః. ఓం ఐం హ్రీం సత్వసిద్ధ్యై నమః. ఓం ఐం హ్రీం వసత్సిద్ధ్యై నమః. ఓం ఐం రాకమసిద్ధ్యై నమః. శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం ఐం సర్వసంక్షోభిణ్యే నమః. ఓం ఐం సర్వవిద్రావిణ్యే నమః. ఓం ఐం సర్వాకర్షణ్యే నమః. ఓం ఐం సర్వశంకర్ణీ నమః. ఓం ఐం సర్వమాలిన్యే నమః. ఓం ఐం సర్వ.